హాయ్ అండి, బెండకాయ ఫ్రై చేస్తున్నాను. చాలా బాగుంటుంది. అట్లానే పిల్లలకి ఇంటర్వెల్ టైంలో కానీ లంచ్ టైంలో కానీ మంచి హెల్తీ ఫుడ్ పెట్టినట్లయితే వాళ్ళు ఆరోగ్యంగా యాక్టివ్గా ఉంటారండి. నేనైతే కొంచెం కళాయిలోని ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు వేసుకున్న తర్వాత సన్నంగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా పసుపు వేసుకున్నాను. ఇక బెండకాయతో పాటు ఏగిపోతాయని వేసాను. చాలా చక్కగా ఏగిపోతాయి. మా మనవరాలకి ఇంటర్వెల్ టైంలోని ఎప్పుడూ కూడా రాగి జావ అనేది అలవాటు అయిపోయింది ఇంకా. అందుకని ఒక స్పూను రాగిపిండి, ఒక స్పూను బార్లీ పౌడరు, బార్లీ గింజలు తెచ్చుకొని మిక్సీలో వేసుకుంటే పౌడర్ అయిపోతుంది. లేదంటే కిరాణా స్టోర్లో పౌడర్ కూడా దొరుకుతుంది. 2 గ్లాసులు వాటరు, ఒక చిటికెడు రాళ్ళుప్పు వేసుకున్నాను. మీరు కావాలంటే ఇంకొంచెం బెల్లం కూడా యాడ్ చేసుకోవచ్చు, కానీ తను ఎక్కువగా తీపి ఇష్టపడదు, అందుకని నేను ఇలా చేస్తూ ఉంటాను. ఎప్పుడో ఒకసారి బెల్లం వేస్తూ ఉంటాను కొద్దిగా, కానీ వద్దని చెప్పింది ఈరోజు, అందుకనే బంద్ చేశాను. చాలా టేస్ట్గా బాగుంటుందండి. దీంట్లో ఇంక ఎటువంటి మనం కాజు పౌడరు గట్రా ఏం వేసుకోవాల్సిన అవసరం లేదు. బెండకాయలోని ఫస్ట్ పసుపు వేసుకున్నాం కాబట్టి కొద్దిగా సాల్టు, ఇది కరివేపాకు పొడి వేసుకున్నాను, కొద్దిగా మిరియాల పౌడర్ వేసుకున్నాను, అంతేనండి. సింపుల్గా చాలా టేస్ట్గా. కరివేపాకు పొడి ఎలా చేసుకోవాలనేది ఫుల్ వీడియో ఉంది, షార్ట్ వీడియో కూడా ఉంది, మీకు కావాలంటే చూసి చేసుకోండి. కరివేపాకు పొడి అనేది హెల్త్కి చాలా మంచిది. కూరల్లోనే కాదు రైస్లో కూడా, ఏ కర్రీస్ లేనప్పుడు కానీ లేదంటే తొలేత ముద్దలో కొంచెం నెయ్యి వేసుకొని కలుపుకొని తింటే ఆరోగ్యం. చూసారు కదా, మా మనవరాలకి ఇంటర్వెల్కి ఇది లంచ్కి బెండకాయ రైసు. ఓకేనా, బాయ్ అండి.